అన్నగారు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బాబాయ్ అబ్బాయి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయా అంటే అవుననే తెలుస్తుంది బాలయ్య తీయించేసే ఇప్పుడే అన్నది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల గురించే అన్నట్లుగా అసలు అసలేం జరిగిందంటే ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ నుంచి

అన్నగారు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధాంతి సందర్భంగా బాబాయ్ అబ్బాయి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయా అంటే అవుననే తెలుస్తుంది బాలయ్య తీయించేసే ఇప్పుడే అన్నది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల గురించే అన్నట్లుగా తెలుస్తుంది అసలు ఏం జరిగిందంటే ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ చంద్రబాబు ఇతరుల ఫ్లెక్సీలు అభిమానులు ఏర్పాటు చేశారు అయితే బాలకృష్ణ ఎన్టీఆర్కు నివాళులర్పించిన వెళ్లిన వెంటనే కొందరు ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అక్కడి నుంచి తీసేశారు బాలకృష్ణ ఇలా ఆదేశాలు ఇచ్చాకే వీళ్ళు ఇలా చేశారని తారక్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు తారకరత్న పెద్ద కర్మప్పుడు కూడా ఇలాగే బాబాయ్ అబ్బాయిల మధ్య విభేదాలు కనిపించాయి చంద్రబాబు అరెస్టు సమయంలోనూ జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో బాలయ్య తెగ అయ్యారట అందుకే ఐ డోంట్ కేర్ అంటూ అప్పట్లో స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశారు మళ్ళా ఈరోజు ఇలా జరగడంతో అబ్బాయి బాబాయ్ల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నట్లు అర్థమవుతుంది

అన్నగారు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బాబాయ్ అబ్బాయి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయా అంటే అవుననే తెలుస్తుంది బాలయ్య తీయించేసే ఇప్పుడే అన్నది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల గురించే అన్నట్లుగా తెలుస్తోంది అసలేం జరిగిందంటే ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ చంద్రబాబు ఇతరుల ఫ్లెక్సీలు అభిమానులు ఏర్పాటు చేశారు అయితే బాలకృష్ణ ఎన్టీఆర్కు నివాళులర్పించిన వెళ్లిన వెంటనే కొందరు ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అక్కడి నుంచి తీసేశారు బాలకృష్ణ ఇలా ఆదేశాలు ఇచ్చాకే వీళ్ళు ఇలా చేశారని తారక్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు తారకరత్న పెద్ద కర్మప్పుడు కూడా ఇలాగే బాబాయ్ అబ్బాయిల మధ్య విభేదాలు కనిపించాయి చంద్రబాబు అరెస్టు సమయంలోనూ జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో బాలయ్య తెగ హట్టయ్యారట అందుకే ఐ డోంట్ కేర్ అంటూ అప్పట్లో స్టేట్మెంట్స్ కూడా పాస్ చేశారు మళ్ళా ఈరోజు ఇలా జరగడంతో అబ్బాయి బాబాయ్ల మధ్య విభేదాలు తార స్థాయికి చేరుతున్నట్లు అర్థమవుతుంది